ఆ వీడియో చూడండి. అందులో ఒక ఆయన చాలా రాజ టీవీని ఒలకబోస్తూ నడుచుకుంటూ వస్తున్నాడు. Harathulu కూడా పడుతున్నారు. అతని పేరు AnanthSingh. NDA కూటమిలో Bihar లో MLA గా గెలిచి జైల్లో ఆల్రెడీ ఉన్నాడు. అతను అసెంబ్లీకి MLA గా ప్రమాణం చేయటానికి వచ్చాడు. ప్రమాణ స్వీకారం చేసి వెళ్తున్నాడు జైలు నుంచి వచ్చి. అతని మీద ఉన్నటువంటి కేసుల వివరాలు చూస్తే 9 హత్య కేసులు ఉన్నాయి. అదేవిధంగా 11 అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, 9 దాడి కేసులు ఉన్నాయి, 4 కిడ్నాప్ కేసులు ఉన్నాయి, 2 దోపిడీ కేసులు ఉన్నాయి, మొత్తం 38 కేసులు ఉన్నాయి. పెద్ద పేరు మోసినటువంటి భయంకరమైన నేరస్తుడు. ఈరోజు ఈ దేశంలో చట్టసభలకు ఎన్నుకోబడే వాళ్ళందరూ అయితేనేమో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఓటుకి 2000, 1000, 5000, 10,000 పంచగలిగేవాడు. దాంతోపాటు ఇలాంటి నేర చరిత్ర ఉన్నవాళ్ళు చట్టసభలకు ఎన్నికై ఈ రకంగా రాజటీవీ ఒలకబోస్తూ అధికార పార్టీల చెంత చేరి వాళ్ళకి ఎటువంటి కేసులు ఈడీలు, ఐటీలు, సిబిఐలు ఏమీ లేకుండా ఉండేలాగా ఉండే పార్టీల్లో చేరి ఇలాంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం. ఈ భారత ప్రజాస్వామ్యానికి ఇది ఎంత ప్రమాదమో ఆలోచించండి.